నమస్కారం, A5 NEWS కు స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ విజయోత్సవం చేయాలని మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి. బీబీనగర్ పట్టణ కేంద్రంలో ఫేమస్ ఫంక్షన్ హాల్లో బిఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రాచమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తేదీ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజు వరంగల్లో జరిగే బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను ప్రపంచంలోనే కనీవిని ఎరుగని రీతిలో ప్రజలు తరలి రావాలని బిఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు పిలుపునిచ్చిన సందర్భంగా బీబీనగర్ మండల బిఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశంలో మండలంలోని ప్రతి గ్రామంలో నుండి ప్రతి ఒక్కరిని కలిసి బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ సభకు ఆహ్వానించాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతు సమన్వయ కమిటీ అధ్యక్షులు బొక్క జయపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఎరుకల సుధాకర్ గౌడ్, బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు గాదె కవిత నరేందర్ రెడ్డి, చెంగల్ వెంకట కిషన్ రావు, ఆకుల ప్రభాకర్, ఆర్యవైశ్య జిల్లా మహాసభ అధ్యక్షులు మల్లగారి శ్రీనివాస్, మాజీ మండల అధ్యక్షులు పిట్టల అశోక్, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు బాల్చందర్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచాల రవికుమార్, మైనార్టీ నాయకులు మొహమ్మద్ కుతుబుద్దీన్, బీబీనగర్ మండలంలోని మాజీ సర్పంచులు, గ్రామశాఖ అధ్యక్ష కార్యదర్శులు, యూత్ నాయకులు, అనుబంధ సంస్థల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు ఆంధ్ర పాలకులను, సమైక్యవాదులను తరిమి కొట్టడానికి మనం పద్నాలుగేళ్ళు ఉద్యమం చేయాల్సి వచ్చింది. ఈనాడు మళ్ళీ మనం ఈ కర్కశ కాంగ్రెస్ పాలకులను తరిమి కొట్టాలి, మనం ప్రజలను కాపాడుకోవాలి అంటే మనం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు సోదరులందరూ చెప్పినట్టు మేము బాధలో ఉన్నాం, మేము కష్టంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. కాకపోతే మీకు ఈ సందర్భం వచ్చింది కాబట్టి ఒక సంఘటన చెప్తా ఉన్నాను. మేము ఆ రోజు ఉద్యమం చేస్తున్నటువంటి సమయంలో నరేందర్ రెడ్డి గారి నాయకత్వంలో జడలో టిఆర్ఎస్ కండువా, చేతిలో టిఆర్ఎస్ జెండా పట్టుకొని రోడ్ల మీదకి రైలు రోకోకో, రాస్తా రోకోకో, బంద్కో పిలుపునిస్తే మేము వచ్చి కూర్చున్న సమయంలో ఇదే అప్పుడున్నటువంటి టీడీపీ కాంగ్రెస్ నాయకులంతా ఎగతాళిగా నవ్వేటోళ్ళు, ఎగతాళిగా మాట్లాడేటోళ్ళు, వీళ్ళకు పని పాట లేక రోడ్ల మీద వచ్చి కూర్చుంటారు ఎగతాళి చేసేటోళ్ళు. అయినా కూడా ఎక్కడా కూడా ఏ ఒక్క టీఆర్ఎస్ కార్యకర్త కూడా అధైర్యపడలేదు. టీఆర్ఎస్ రాదు అనేసి కూడా ఏ ఒక్క కార్యకర్త అనుకోలేదు. వస్తుందనే నమ్మకంతో ముందరికి వెళ్ళిండు. మళ్ళీ కేసీఆర్ గారు ఒక్క పిలుపునిస్తే అందరి దగ్గర వచ్చి రోడ్ల మీద నుంచున్నటువంటి చరిత్ర మన అప్పటి టీఆర్ఎస్ పార్టీని ఇప్పటి బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాటి ఉద్యమ స్ఫూర్తి ఈ రోజు కూడా మనందరిలో ఉద్యమ స్ఫూర్తి ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఊరికనే రాలే, పద్నాలుగేళ్ళు అలుపే కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ళు ఉద్యమం చేస్తే వచ్చింది తెలంగాణ. కేసీఆర్ గారు చావు నోట్లో తలపెట్టి కేసీఆర్ గారు చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని దీక్ష పూనుకుంటే వచ్చింది తెలంగాణ. వెయ్యి మందికి పైగా విద్యార్థులు తమ ప్రాణాలను త్యాగం చేస్తే వచ్చింది తెలంగాణ. అమరవీరుల త్యాగాల ఫలితమే మన ఈ తెలంగాణ. ఈరోజు తెలంగాణ కేసీఆర్ గారు అదేవిధంగా శూన్యం నుంచి సునామీని సృష్టించిన నాయకుడు మన కేసీఆర్ గారు. అందుకే ఎవ్వరు కూడా అధైర్యపడద్దు. గులాబీ జెండా మన మెడలో ఉన్నంత కాలం, గులాబీ జెండా మన చేతిలో ఉన్నంత కాలం, కేసీఆర్ గారు మనకు అండగా ఉన్నంత కాలం, మన పైలశేఖర్ రెడ్డి గారు మనకు అండగా ఉన్నంత కాలం మనం అధైర్యపడాల్సిన అవసరం ఏమాత్రం లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకు ధైర్యం ఎక్కువ. అంటే ఒక్కసారి పిడికిలి బిగించి జై తెలంగాణ అన్నామంటే కాంగ్రెస్ వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాయి. ఒక్కసారిగా రేపు మనకు ఇరవై ఇరవై ఐదవ రజతోత్సవ సభకు జనాలు తరలించే మన బిఆర్ఎస్ పార్టీ శ్రేణులను చూసి వాళ్ళ గుండెల్లో రైలు రైలు పరిగెత్తాలి, వాళ్ళ గుండెలు గుబుల్మనాలి. నిజంగా బిఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద ఎత్తున ఉందా, మేము ప్రభుత్వంలో ఉండి ఏం చేస్తున్నాము, వాళ్ళు ప్రభుత్వంలో లేకపోయినా కూడా ఇంత ఎత్తున చేస్తుండ్రు, వాళ్ళు ఎంత చేస్తారు అనేసి వెయిట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ వెయిటింగ్ కు చెంపపెట్టులాగా మనం ప్రజలను తరలించి, కార్యకర్తలను తరలించి బండి వెనుక బండి కట్టి పదహారు బండ్లు కట్టి అన్నట్టుగా మన మండలం నుంచి ఎన్ని బండ్లు తీసుకెళ్తున్నాం, ఎంతమందిని తరలిస్తా ఉన్నాం, ఎంతమంది కార్యకర్తలు సమకూరుస్తా ఉన్నాం అనేది మనం ఒక టాస్క్ గా తీసుకొని అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తూ మన మండలం నుంచి ఎక్కువ మందిని తరలించాల్సిందిగా నేను నా తోటి బిఆర్ఎస్ కుటుంబ సభ్యులందరినీ వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏనాడైతే ఏనాడైతే అనగదొక్కాలని చూస్తా ఉన్నారో అనగదొక్కిన చోటే మనం చేస్తాము. అదేవిధంగా ఏదైనా నియోజకవర్గంలో చిన్న మిస్టేక్, ఎమ్మెల్యే గారు చిన్న మిస్టేక్ జరిగితే అక్కడ పోయింది సీట్ అంటే నమ్ముకోవచ్చు. కానీ తెల్ల పేపర్ లాంటి మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి మీద ఒక చిన్న మచ్చ లేనటువంటి వ్యక్తి, ఆయన ఎన్నో ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. అదే కాకుండా సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, బోర్లు వేయించిండు, ఫిల్టర్లు పెట్టించిండు, ఎంతో మందికి సహాయం అందించిండు. అటువంటి వ్యక్తిని మోసం చేసినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటే వాస్తవానికి బాధాకరంగా ఉంది. కాకపోతే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, వెన్నుపోటు పొడిసే వాళ్ళన్నా వెళ్ళిపోయిండు, వెన్నుపోటు పొడిసే వాళ్ళన్నా వెళ్ళిపోయిండు, వెన్నుముకలాగా పార్టీకి నిలబడ్డ వాళ్ళమంతా అలాగే ఉన్నారు. ఇదే మన బలం అనేసి చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనమంతా ధైర్యంగా ఉన్న రోజే పార్టీ స్ట్రాంగ్ గా ఉంటుంది. ఆనాడు తక్కువ మందితో ఉద్యమం చేసినాం, అయినా మేము బెదరలేదు. ఇప్పుడు మనం బలం ఎక్కువ ఉంది, బలగం ఎక్కువ ఉంది, ఎందుకు భయపడతాం? మనం భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలే మనకు చాలు, వాళ్ళు చెప్పిన ఫోర్ ట్వంటీ హామీలే మనకు చాలు. వాళ్ళని గద్దెదించాలంటే మనం అదే దిక్సూచిగా పెట్టుకొని దాన్ని మనం ముందు చూపించుకుంటూ ఇల్లు తిరిగితే చాలు. వాళ్ళు మారిపోతారు, మనం దించాల్సిన అవసరం లేదు, వాళ్ళే తిరిగిపోతారు. మనం నెక్స్ట్ చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటో ఏంటయ్యా అంటే, ఇంటింటికి పోయి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ఫోర్ ట్వంటీ హామీలను, వాళ్ళు చేసినటువంటి తప్పుల తడకాలను ఇవన్నింటినీ కూడా మనము ఏలెత్తి చూపిస్తూ వారికి నిద్ర పట్టకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఉత్సాహం కనిపిస్తలేదు అని బాధపడుతున్నారు కదా, ప్రతి ఒక్కరిలో ఉత్సాహం రావాలి. ఆనాడు పద్నాలుగేళ్ళు కష్టపడమే, మూడేళ్ళు కష్టపడలేమా మళ్ళీ మన కేసీఆర్ గారిని సీఎం చేసుకోవడానికి? మూడేళ్ళు అందరూ కష్టపడి మనమే కేసీఆర్ అనుకోని ఫస్ట్ కష్టపడాలి, మనమే కేసీఆర్ అనుకోని ముందుకు పోవాలి. కేసీఆర్ అక్కడ ఉందంటే మనం ఇక్కడ క్షేమంగా ఉన్నట్టే లెక్క. అందుకని ఎవ్వరు కూడా అధైర్యపడద్దు, ఎవ్వరు కూడా నష్టం జరుగుతుందన్నది నిజంగానే గ్రూపులు ఉండొచ్చు మన మండలంలో. అవన్నిటిని కూడా ఎమ్మెల్యే గారు అన్ని అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. అదేవిధంగా అందరూ కూడా కలిసికట్టుగా ఒకటాటి మీద ఉండి ఒక్కసారి జై తెలంగాణ అంటే కాంగ్రెస్ వాళ్ళ గుండెల దడాలి. అందరూ మమ్మల్ని ఒక్కసారి జై తెలంగాణ అని. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. Thank you everyone.